హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. మీ అందరి కోరిక మేరకు నేను వితౌట్ మైక్ వాయిస్ రికార్డ్ చేస్తున్నానండి. మీరు అడ్జస్ట్ అయిపోవాలి. నేను ఇంకొకటి ఆర్డర్ పెట్టాను, వస్తుంది. సారీ ఫర్ the inconvenience, కొంచెం నాయిస్ వస్తుంది. ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుందండి, తప్పదు, కొంచెం అడ్జస్ట్ అయిపోవాలి. Thank you very much అండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇవాళ ఎపిసోడ్ మీకు బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నాకైతే చాలా ఎక్సైటింగ్గా ఉంది, ఇది ఎప్పుడెప్పుడు ఇవ్వాలా అని. Priya Sakhi సెవెంటీ ఫైవ్, ఇరువురు భామలు ఇరుకున అన్నదమ్ములు, అదేంటో చూద్దాం, వచ్చేయండి. ఎలా ఉన్నాను? అతడి ప్రశంస కోసం ఎదురు చూస్తోంది ధరణి. చెప్పనా? ఆమె కళ్ళల్లోకి చూస్తుంటే చెప్పమన్నట్టు చిరుసిగ్గుతో చూస్తోంది. రిసెప్షన్కి అవసరమా, ఇక్కడే ఉండిపోయి ఇంకా ఏదో అంటూ ఆమె నడుము మీద చేతిని పోనిస్తూ చెప్పాడు గగన్. చాలు చాలు నవ్వుతూ అతడి వైపుకు తిరిగి అతడి ఛాతీ మీద చేతులు పెట్టింది. ఆమె కింద పెదవికి చిరుముద్దు ఇచ్చి కమ్ అన్నాడు. ఏదో ఘాటైన వాసన ధరణి నాసికని తాకింది. ఏమైంది? సడన్గా ముడుచుకున్న ఆమె ముఖాన్ని చూసి అడిగాడు గగన్. ఏమీ లేదు అన్నట్టు తల ఊపింది ధరణి. ఆమె చేతిని పట్టుకుని అక్కడి నుంచి బయటికి వచ్చాడు గగన్. కిందకి వచ్చిన వారిద్దరిని చూసి కుటుంబం అంతా మురిసిపోయింది. అందరూ విడివిడిగా కార్లలో పార్టీ జరిగే చోటికి బయలుదేరారు. సిటీలోనే పేరుగాంచిన ఓ పెద్ద హోటల్ ముందు కారు ఆగింది. ఆ రోజు ఉదయం నుంచి మరుసటి రోజు వరకు ఆ హోటల్ బుక్ చేయబడింది. ఆ హోటల్ అలంకరణ చూస్తుంటే కళ్ళు జిగేలుమంటూ మతిపోయేలా ఉంది. కారు దాని ముందు ఆగగానే ఎంత డబ్బు ఖర్చు అయింటుందో అప్రయత్నంగా అనుకుంది ధరణి. గగన్తో చెప్తే మొట్టెకాయలు వేస్తాడని చెప్పకుండా ఊరుకుంది ధరణి. కార్లన్నీ వరుసగా రాసాగాయి. ఒక్కొక్కరిగా కారు దిగారు. ధరణికి జంకుతో దిగబుద్ధి కాలేదు. గగన్ ముందు దిగి చెయ్యి అందించాడు. అతడి వెచ్చటి చేతిని ఆమె చల్లటి చెయ్యి అందుకుంది. బెరుకుగా చూస్తూ కారు దిగింది. వాళ్ళకి ఎదురుగా welcome చెప్తూ వచ్చారు హోటల్ సిబ్బంది. అతనితో పాటు లోపలికి అడుగు పెడుతుంటే ధరణి చూపు తిప్పుకోలేకపోతోంది ఆ ప్రదేశం చూస్తుంటే. చిన్న డయాస్ లాంటిది ఏర్పాటు చేశారు. చాలా డిగ్నిటీగా అందంగా ఉంది అక్కడ. బ్లాక్ సూట్లో Gagan, light green and peach colour royal లుక్లో ఉండేలా ఉన్న లెహంగా సెట్లో ధరణి మెరిసిపోతోంది.
ధరణిని చాలామంది మెచ్చుకుంటున్నారు ఆమె అందాన్ని చూసి. గగన్ వైఫ్ని చూడ్డానికి అన్నట్టు అందరి కళ్ళు అటే తిరిగి ఉన్నాయి. కంగారు దాచుకొని అతనికి తగ్గట్టుగా అడుగులు వేస్తోంది ధరణి. అప్పటికే ఫోటోగ్రాఫర్ ఫోటోలు క్లిక్మనిపిస్తున్నాడు. వచ్చిన వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నారు మాలవిక ప్రకాష్లు. బామ్మ భుజం చుట్టూ చెయ్యి వేసి జాగ్రత్తగా తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టాడు చేతన్. అతిథులు వచ్చి విష్ చేస్తూ గిఫ్ట్స్ ఇచ్చేవాళ్ళు గిఫ్ట్స్ ప్రజెంట్ చేస్తూ అక్కడంతా మరింత కోలాహలంగా ఉంది. ఫోటో సెషన్లు, గిఫ్ట్లతో పాటు సమయం ముందుకు వెళ్ళిపోతోంది. ఆ డయాస్ నుంచి ఒక టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చున్నారు ధరణి గగన్లు. మునుపెన్నడూ లేనంత రుచికరమైన విందును అతిథులు ఆస్వాదిస్తున్నారు. సృజన్ కోసం ధరణి కళ్ళు చూస్తున్నాయి. కానీ సృజన్ రాలేదు. సృజన్ అభిమానపడుతున్నాడు అనుకుని మౌనంగా ఊరుకుంది ధరణి. సత్యనారాయణ సుమతికి సంతోషం పట్టలేకపోతుంది. ధరణి ఎంత గొప్పగా సంతోషంగా ఉందని అర్థమవుతుంటే మనస్సు నిండిపోతుంది వారికి. శ్రేష్ఠ ఫాదర్ ప్రసాద్కి కూడా ఇన్విటేషన్ వెళ్ళింది. శ్రేష్ఠ వాళ్ళు వస్తారని ఆయన కూడా అనుకున్నారు. కానీ మళ్ళీ రామని చెప్పారు. దానికి ఒక అబద్ధం కూడా అల్లేసి కారణం చెప్పారు. ఆయన ప్రకాష్ గగన్ వాళ్ళతో మాట్లాడుతూ గగన్ ధరణిని విష్ చేశాడు. మీ అమ్మాయి పెళ్ళికి నేను రాలేకపోయాను, I'm sorry Prasad అన్నాడు ప్రకాష్. It's okay, మీకే పనులున్నాయో don't worry. అప్పుడు సంగతుల వల్ల ఆ విషయం మాట్లాడడం ఇష్టం లేదు ప్రసాద్కి. అయినా మీ కోడలికి మా అమ్మాయి బాగా తెలుసు, వాళ్ళిద్దరూ స్నేహితులు కూడా అన్నాడు ప్రసాద్. ధరణి అవునన్నట్టు చిన్నగా నవ్వుతూ చూసింది. శ్రేష్ఠ వస్తానని చెప్పింది, కానీ రాలేకపోయింది తల్లి, నీతో కూడా చెప్పమంది ధరణితో అన్నాడు ఆయన. ఆయనకి ఏ కారణం చెప్పినా ధరణికి అసలు కారణం తెలుసు కాబట్టి సరే అన్నట్టు చూసి ఊరుకుంది. ఆయన కాసేపు మాట్లాడి ఎవరో పిలవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ధరణి ఎక్కువ ఆలోచించదలుచుకోలేదు. సృజన్కి ఇష్టం లేకుండా ఇక్కడికి రావడం కూడా సరికాదు. ఇంకా ఎక్కువ ఏమిటో ఆలోచించి బాధపడడం కూడా తనకిష్టం లేదు. అందరూ ఎంత సంతోషంగా ఉన్నారు. గగన్ వైపు చూసింది. అతడికి అంతమందిలో మహా చిరాకు, ముఖంలో కనిపించకుండా మామూలుగా మాట్లాడుతున్నాడు. కొంతమంది అమ్మాయిలు వాళ్ళ దగ్గరికి గుమిగూడారు. వాళ్ళకి గ్యాంగ్ లీడర్గా దీవెన ఉంది. పెద్దవాళ్ళకంతా అటు ఇటు సరిపోతుంది. వీక్ష ఫోటో దిగాక జయతో పాటు ఒక దగ్గర కూర్చొని మౌనంగా ఉంది. అక్కడ పెద్దవాళ్ళు మాట్లాడుకుంటున్నారు. చేతన్కి వీక్షతో మాట్లాడాలని ఉన్నా అతను చేసిన పనికి సిగ్గుపడుతున్నాడు.
ఎక్కడికి వాళ్ళు అక్కడ గెస్ట్లతో మాట్లాడుతూ భోజనాలు చేస్తున్నారు. భోజనాలు ముగించేస్తున్నారు. తింటున్నప్పుడు కూడా ఆమెకు అంతకుముందు బోలెడన్ని సార్లు అలాంటి ఘాటైన వాసన వస్తోంది. గగన్ ఎక్కడ ఉంటే అక్కడే ఉంది ధరణి. ఒక్క క్షణం కూడా అతన్ని వీడలేదు. ఎక్కువ జనాల మధ్య ఉండడం ఆమె ఖచ్చితంగా నెర్వస్ ఫీల్ అవుతుందని గ్రహించి ఆ చుట్టుపక్కల నుంచి వెళ్ళట్లేదు గగన్. వచ్చేశాను, ఆల్రెడీ ఇక్కడే ఉన్నాను, ఎవరికీ వినిపించకుండా రహస్యంగా కాల్ మాట్లాడుతోంది అన్విక. నిన్ను రిసెప్షన్ వరకు అక్కడే ఉండమంటే ముందే ఎందుకు వెళ్ళిపోయావు? అవతల వ్యక్తి అడిగాడు. ఎందుకేంటి, ధరణికి మ్యాటర్ చెప్పాక నాకు భయం వేసింది. గగన్ నన్నేం చేస్తాడో అని. ఆ రాత్రంతా భయపడి చచ్చాను. నాకు నిద్ర కూడా లేదు. నా మీద మరో రెండు రోజుల వరకు దృష్టి మళ్ళకుండా ఆ ముసల్దాన్ని పడేశాను అంది అన్విక. ముసలి ముతకాలను వదిలేసి ముందు ధరణి సంగతి చూడు, అతడు కోపంగా విసుగ్గా అరిచాడు. నా మీద అధికారం చలాయించుకు, కోపంగా అంది అన్విక. అతడు కాస్త తగ్గాడు. సరే, మనమిద్దరం కొట్టుకోవడం కాదు, ముందు ధరణి సంగతి ఏం చేశావు? కాస్త నెమ్మదిగా అడిగాడు అతను. చెప్పాను కదా, తను వేసుకున్న డ్రెస్కి స్లో పాయిజన్ స్ప్రే చేశాను, చాలా చిరాగ్గా చెప్పింది అన్విక. ధరణికి ఏం కాకూడదు, ఆ విషయం గుర్తుపెట్టుకో అన్నాడతను. నాకు తెలుసు ధరణి హెల్త్ పాడవుతుంది, అప్పుడు చూస్తా ఆ గగన్ ఎంత సంతోషంగా ఉంటాడో అన్విక కచ్చగా అంది. ఎవరో తన వైపు వస్తున్నట్టుగా అనిపించడంతో కాల్ కట్ చేసింది అన్విక. దూరంగా వీక్ష కనిపించింది. వీక్షని చూడగానే అన్విక ముఖంలో ఒక క్రూరమైన ఆలోచన వచ్చింది. అక్కడ ఉన్న బేరర్కి ఏదో చెప్పింది. బేరర్ తటపటాయించాడు. నేను చెప్పింది చేసి బయటకు వస్తే నీకు కావాల్సినంత కలెక్ట్ చేసుకో అనగానే అతడి కళ్ళు మెరిశాయి. డ్రింక్లో జ్యూస్ కలిపిన గ్లాస్ తీసుకెళ్లి చేతన్ వైపు చూపించి అతను ఇవ్వమన్నాడని గ్లాస్ ఇచ్చాడు వీక్షకి. దూరం నుంచి చూస్తున్న అన్విక తల కొట్టుకుంది. గగన్ ఇవ్వమన్నాడని చెప్తే ఆ బేరర్ పొరపాటు పడి చేతనివ్వమన్నాడు అని చెప్పాడు. చేతన్ తన వైపే చూస్తూ ఉండడంతో ఆ గ్లాస్ అందుకుంది వీక్ష. అతడు ఫీల్ అవుతాడని తప్పక జ్యూస్ తీసుకుంది ఆమె. ధరణికి ఏదోలా ఉంది. తల తిరుగుతున్నట్టు అనిపించింది. కానీ అక్కడ రాజేష్తో పాటు గగన్ ఫ్రెండ్స్ కొందరు ఉండడంతో తప్పక నిలబడింది. కాసేపు ఆగాక, ఇప్పుడే వస్తానండి గగన్తో మెల్లిగా చెప్పింది ధరణి. ఎక్కడికి అన్నట్టు చూశాడు గగన్. వాటర్ తాగొస్తాను అతడితో చాలా చిన్నగా చెప్పింది ధరణి. తెప్పిస్తాను అన్నాడు గగన్. వీక్ష వైపు చూపించి వెంటనే వస్తాను అని అంది ధరణి. ఎందుకంటే వీక్ష ఒంటరిగా ఉంది. అక్కడున్న వాళ్ళతో వెంటనే వస్తానని చెప్పి వీక్ష దగ్గరికి వచ్చింది ధరణి. అప్పుడే జ్యూస్ తాగబోతున్న వీక్ష ఆగి ధరణి వైపు చూసింది. ఒక్కదానివే ఇక్కడున్నావేంటి అని అడిగింది ధరణి పక్కన కూర్చుంటూ. ఏమీ లేదు, ఇప్పటి వరకు మా ఫ్రెండ్స్ ఉన్నారు చిరునవ్వు నవ్వింది వీక్ష. ఆ నవ్వు ఎలాంటిదో వీక్షకి మాత్రమే తెలుసు. అది ఒక విరక్తితో కూడిన నవ్వు. నాకు కూడా దాహంగా ఉండి వచ్చాను అంటూ చుట్టూ చూసింది ధరణి. వెళ్ళిపోతున్న బేరర్ని కేక వేసింది వీక్ష. భయంగా వెనక్కి వచ్చాడు అతను. ఇలాంటి జ్యూస్ ఒకటి పట్రా పురమాయించింది వీక్ష. ఇలాంటిదేనా మేడం అతను సందేహంగా అడిగాడు. వీక్ష వెంటనే ధరణి వైపు చూసింది. ఏదో ఒకటి తీసుకురా అంది ధరణి. మనకెందుకొచ్చిన గొడవలే అని మామూలు జ్యూస్ తీసుకురావడానికి వెళ్ళాడు బేరర్. ఇచ్చావా అని అడిగింది అన్విక. ఇచ్చాను మేడం, మళ్ళీ అడుగుతున్నారు అనగానే వెంటనే కాస్త పక్కకు వచ్చి వీక్ష చూసింది అన్విక. అక్కడ ధరణి కూడా కనిపించింది. ఇప్పుడు ఉంటుంది వీళ్ళ సంగతి, అందరిలో కుటుంబం తలెత్తుకోలేకుండా చేస్తాను చూడు అనుకుంటూ ఇంతకుముందు వీక్షకి ఎలా అయితే డ్రింక్ కలిపి ఇచ్చిందో అలాగే ఇచ్చింది ధరణికి కూడా ఇవ్వమని. మేడం ఆవిడకా కళ్ళు తేలేశాడు బేరర్. రిసెప్షనే ధరణిది అని అతడికి తెలుసు. ఏదైనా తేడా వస్తే ఉద్యోగం ఊడుతుంది. అంతేకాకుండా పెద్దవాళ్ళతో పెట్టుకుంటే ప్రాణాలు కూడా దక్కవేమో అతనికి భయంగా ఉంది. అవును తనకే ఇవ్వు అంది అన్విక. మేడం అన్నాడు భయం భయంగా. ఏం కాదు ఇచ్చిరా అంది అన్విక. కానీ మేడం వాళ్ళకి తెలిస్తే చంపేస్తారు అన్నాడు బేరర్. చంపడానికి ఏముంది, నీ శాలరీ ఎంతో అంత డబ్బు ఇస్తాను, నువ్వు అసలు పట్టుబడవు. ఒకవేళ పట్టుబడినా డ్రింక్ చేస్తారేమో అనుకుని ఇచ్చాను అని చెప్పు, అక్కడంతా ఆల్రెడీ చేస్తున్నారు కదా అంది అన్విక ఇంకా ఇంకా డబ్బు ఆశ చూపిస్తూ. ఆ బేరర్ కళ్ళలో నగలు కావాలి అని గొడవ చేసే తన భార్య కనిపించింది. ఖచ్చితంగా నేను చెప్పినట్టు ఇస్తాను అన్విక నమ్మకం కలిగించడంతో సేమ్ అలాగే డ్రింక్ కలిపిన జ్యూస్ ధరణికి తీసుకువెళ్ళాడు అతను. అది అందుకుంది ధరణి. దాని రుచి విచిత్రంగా ఉంది. ఆలోచనల్లో ఉన్న వీక్ష అది పట్టించుకోలేదు. ఆల్రెడీ తనకు తల తిరుగుతుండటంతో కాస్త ఉపశమనం కలుగుతుందని ఆ జ్యూస్ తాగింది ధరణి. మరో రెండు నిమిషాలు అక్కడే కూర్చొని గగన్ దగ్గరికి బయలుదేరింది ధరణి.
తన ఫోన్ పర్స్ దీవెనకి ఇచ్చి వీక్ష అక్కడి నుంచి వాష్రూంలోకి వెళ్ళిపోయింది. చాలాసేపటి నుంచి వీక్షను గమనిస్తున్న ఒక అతను వీక్ష ఒంటరిగా అటువైపుకు వెళ్లడంతో మెల్లిగా అటువైపుకి వెళ్ళాడు. ధరణికి తలంతా తిరిగిపోతున్నట్టు ఏదోలా అయిపోతోంది. అలాగే కష్టంగా కూర్చుంది ధరణి. తర్వాత గగన్ ఫ్రెండ్స్ వెళ్ళిపోయారు. అయినా ఒకరి తర్వాత ఒకరు పలకరిస్తూ ఉంటే ధరణి చిరునవ్వుతో నమస్కరిస్తోంది. వీక్ష కోసం చేతన్ కళ్ళు చురుగ్గా చూస్తున్నాయి. ఆమె జాడ తెలియక దీవెనని అడిగాడు. అయ్యో మర్చిపోయాను, వాష్రూమ్కి వెళ్తానని చెప్పి ఇంకా రాలేదు, నేను వెళ్ళి చూస్తాను అంది దీవెన. పర్వాలేదు, నేను చూసి వస్తాను చేతన్ అనగానే తన ఫ్రెండ్స్తో మాట్లాడుతున్న దీవెన సరే అన్నట్టు తల ఊపింది. చేతన్ మామూలుగా అటువైపుకి వెళ్ళాడు. ఏంటి ఇక్కడ ఎంత చీకటిగా ఉంది అనుకుంటూ లోపలికి వెళ్ళాడు. అక్కడ నిశ్శబ్దం నుంచి సన్నటి ఏడుపు వినిపిస్తోంది. ఒక్క క్షణం గుండె జల్లుమంది చేతన్కి. ఎందుకంటే అది వీక్ష గొంతు. అతడి అడుగులు ఆగిపోయాయి. ఒక్క క్షణం నిర్ఘాంతపోయాడు అతను. లీవ్ మీ వీక్ష గొంతు మళ్ళీ వినిపించగానే పరుగున లోపలికి వెళ్ళాడు. అక్కడ ఒక అతను వీక్ష చేతిని పట్టుకుని లాగుతుంటే చేతన్ ముఖంలోకి ఒక్కసారిగా రక్తం పొంగుకొచ్చింది. గబాల్న అతడు చొక్కా పట్టి పక్కకు లాగి గోడకు కొట్టాడు. చేతన్ని చూసి భయంగా ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే అంతకుముందు ఆ పార్టీలో అతని పేరు విని పళ్ళు నూరుకున్నాడు చేతన్. అతడి వెనకాలే పరిగెత్తి అతనికి కసితీరా కొట్టాలి అనిపిస్తోంది. కానీ వీక్ష కోసం వెనక్కి తిరిగి చూశాడు. వీక్ష ఏడుస్తోంది. నిలబడలేనట్టు గోడను పట్టుకొని అలాగే నిలబడింది. ఒక్క ఉదుటున ఆమె దగ్గరికి చేరి ఆమె భుజాలు పట్టుకుని తన మీదకు వాల్చుకున్నాడు చేతన్. చేతన్ ముఖాన్ని చూసి కరుచుకుపోయి అతని గుండెల్లో ముఖం దాచుకుంది వీక్ష. వాడు వాడు అంటూ వీక్ష ఇంకా ఇంకా ఏడుస్తోంది వెక్కిళ్ళు పెట్టి. ఆమె వాలకం చూస్తుంటే అతనికి ఏమీ అర్థం కాలేదు. వీక్ష తనని తను ప్రొటెక్ట్ చేసుకోగలదు, చాలా బాగా ఫైట్ చేస్తుంది. కానీ ఇలా తూలిపోతుందేంటి అర్థం కాలేదు. అక్కడి నుంచి మెల్లిగా బయటికి తీసుకొచ్చి కాస్త ఆ పార్టీ జరిగే ప్లేస్కి దూరంగా తీసుకెళ్లాడు చేతన్. వీక్షు, ఏమైంది నీకు, ఎందుకిలా అయిపోతున్నావు అని అడిగాడు ఆమె భుజాలు పట్టి కదుపుతూ. మత్తుగా వాలిపోతున్న రెప్పలను తెరుస్తూ అతని వైపు చూస్తోంది. నువ్వు నువ్వు నన్ను ముట్టకు ఆమె కష్టంగా పలుకుతోంది. అప్పటి వరకు అతడు కంగారుగా ఉండి ఏదో స్ఫురణకు వచ్చినట్టుగా డ్రింక్ చేశావా అని అడిగాడు ఆశ్చర్యంగా. ఏయ్ పిచ్చిగా వాగక్కు, చంపేస్తా చంపేస్తా అతడిని వదిలించుకుని దూరంగా జరగబోయి మళ్ళీ అతని మీద పడింది. ఆమెని గబాల్న పట్టుకున్నాడు కంగారుగా.
డౌట్ లేదు, తాగేసిందిరా బాబు, అలవాటు లేని పనులు చేస్తోంది దేవుడా అనుకుని చేతన్ అక్కడున్న బెంచి మీద కూర్చోబెట్టాడు. ఏయ్, నన్ను ముట్టుకోవద్దు అని చెప్పానా? ముక్కలు ముక్కలుగా చెబుతూ అతని చేతుల నుంచి విసిరికొట్టింది. వెంటనే గగన్కి కాల్ చేసి ధరణితో పాటు త్వరగా రమ్మన్నాడు. గగన్కి అర్థం కాలేదు, కానీ ఏదో జరిగింది అని ఎక్స్పెక్ట్ చేశాడు. ధరణి పద. ఆమె చేతిని పట్టుకుని పైకి లేచాడు. ఎక్కడి ఎక్కడికి? ధరణి మాటలు తడబడుతున్నాయి. ఆమె వైపు చూసి చేతన్ పిలుస్తున్నాడు పద అన్నాడు. అప్పటికే ధరణి నుదుటిన చిరుచెమటలు అలుముకున్నాయి. నేను నేను వస్తాను, కానీ కానీ నడవలేను. ధరణి మాటలకి గగన్ నేత్రాలు విప్పారాయి. ధరణి అంటూ ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి అనుకుంటూ చుట్టూ గమనిస్తూ పిలిచాడు. నాకు నాకు ధరణి ఏదో ఆలోచిస్తున్నట్టు ఆగిపోయింది. నీకేమైంది, ఎందుకు తిక్క తిక్కగా వాగుతున్నావు అన్నాడు గగన్ అసహనంగా. అంతా తిరుగుతోంది. కళ్ళు పైకెత్తి చూపుడు వేలితో గాలిలో చక్రాలు తిప్పుతోంది ధరణి. గగన్కి ఒక క్షణం మతిపోయినట్టు అనిపించింది. అప్పటికే చేతన్ మరొకసారి కాల్ చేశాడు. ధరణి నడుము చుట్టూ చెయ్యి వేసి ఎదురుగా వస్తున్న వాళ్ళని పలకరించుకుంటూ ఆమెను లాక్కెళ్ళిపోయాడు. లాక్కెళ్ళినట్టుగా తీసుకెళ్ళిపోయాడు గగన్. ధరణి నడవలేక నడవలేక అడుగులు వేస్తోంది. అతడు దూరంగా వచ్చేసి ధరణి భుజాలు పట్టుకుని ధరణి what happened అంటూ ఆమె చెంప తడుతూ పిలిచాడు. సగం కళ్ళు తెరిచి అతడి వైపు చూసింది ధరణి. అన్నయ్య ఇక్కడ. కాస్త వెనగ్గా చాటుగా చేతన్ కనిపించగానే ధరణిని నడిపించుకుంటూ తీసుకెళ్లాడు. అక్కడ వీక్ష ఎందుకు ఉందో అర్థం కాక గగన్ అలాగే చూస్తుంటే అది చేతన్ హృదయం మీద వాలి కళ్ళు మూసుకొని కనిపించింది వీక్ష. వీక్షకి ఏమైనా హెల్త్ అప్సెట్ అయిందా అనుకున్నాడు గగన్. చే ఏమైంది? తన్నెందుకు పిలిచాడో అర్థం కాక అడిగాడు గగన్. అన్నయ్య వీక్షు డ్రింక్ చేసింది అనగానే అప్రయత్నంగా గగన్ బ్రుకుటి ముడిపడింది. నమ్మలేనట్టు చూశాడు. తనకి అలవాట్లేదు కదా అన్నాడు గగన్. తెలియదు, ఎలాగో తాగేసినట్టుంది. ఇప్పటి వరకు నన్ను తిట్టి నా బుర్ర తిని ఇదిగో ఇలా పడింది. వీక్ష వైపు తల తిప్పి చూపించాడు చేతన్. అప్పుడే నిలబడలేనట్టు ధరణి గగన్ మీదకు వాలిపోయింది. వదినా అని చేతన్, ధరణి అని గగన్ కంగారుగా పిలిచారు. గగన్ బాహువుల్లో ఉండిపోయింది. వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే అన్నదమ్ములిద్దరికీ మతిపోయినట్టే ఉంది. ధరణి ఆమె చెంప మీద తడుతూ ఆమె భుజాలు పట్టి ఊపేస్తూ పిలిచాడు గగన్. ధరణిని బెంచి చివరన కూర్చోబెట్టాడు. కాస్త దూరంలో వీక్ష, ఆ పక్కన చేతనున్నారు. ధరణి తలని అలాగే కిందకు దించి కళ్ళు మాత్రమే పైకెత్తి చూసింది. మీరా అంటూ చేతిని ముందుకు పెట్టింది. తను ఒకవైపు ఉంటే మరొక వైపు చేతిని పెట్టి చూపిస్తున్న ధరణిని వింతగా చూశాడు గగన్. మీరు మీరు ఇద్దరు ఎలా అయ్యారు? ధరణి వింతగా నవ్వుతూ అడిగింది.
అప్రయత్నంగా గగన్ చెయ్యి అతని నోటి మీదకి వెళ్ళిపోయింది. డౌట్ లేదు, ఇద్దరూ తాగేశారని అర్థమైంది. చేతన్ నోరు తెరుచుకుని ఆశ్చర్యంగా చూస్తున్నాడు. అన్నయ్య, ఇద్దరూ పీకల వరకు తాగినట్టున్నారన్నయ్య బిక్కమొహం వేసి బేలగా అన్నాడు చేతన్. వీళ్ళిద్దరికీ అలవాట్లేదు, తెలియక జ్యూస్ అనుకుని తీసుకుని ఉంటారు. ఇందాక ఇద్దరూ ఒకచోట కూర్చొని గ్లాసులు పట్టుకుని తాగడం చూశాను అన్నాడు గగన్. ధరణి మళ్ళీ కళ్ళు మూసుకుని అలాగే కూర్చొని వెనక్కి వాలింది. వీక్ష కదిలి తనని చుట్టుకుని ఉన్న చేతన్ చేతులు విసిరికొట్టింది. ఏయ్ ముట్టకు, చెప్పానా నీకు? మత్తుగా కళ్ళు మూస్తూ తెరుస్తూ వేలు చేతన్ వైపు చూపించింది. నువ్వు నువ్వు పడిపోతుంటే అన్నాడు చేతన్ కంగారుగా. అబద్ధాలు ఆడితే చంపేస్తాను, నువ్వు పెద్ద రాస్కెల్వి, కావాలని ముట్టుకుని అబద్ధం చెప్తావ్ అబద్ధం. అతని చెంప మీద ఒక్కటిచ్చింది వీక్ష. ఆ హఠాత్ పరిణామానికి అన్నదమ్ములిద్దరూ ఒక క్షణం షాక్ అయిపోయారు. తర్వాత గగన్కి నవ్వొచ్చింది. బలవంతంగా నవ్వు ఆపుకున్నాడు. ఆ టైంలో వీక్ష ప్రవర్తించిన తీరు, చేతన్కి చేతన్ దెబ్బతిన్న తీరు చూడగానే నిజంగా అతనికి బాగా నవ్వొచ్చింది. గగన్ నవ్వు సన్నగా వినిపించింది వాళ్ళిద్దరికీ. ధరణి తనకి వాల్చుకొని అక్కడే నిలబడి ఉన్నాడు గగన్. గగన్ వైపు తల తిప్పి చూశారు ఇద్దరు. చేతన్ అలకగా చూశాడు. వీక్ష గబుక్కున లేచి నిలబడింది. వామ్మో, ఈ దెయ్యం అన్నయ్యని కూడా కొడుతుందా ఏంటి, చంపేస్తాడే అనుకుని లోలోపల అనుకుంటూ భయంగా చూశాడు చేతన్. గగన్, వీక్ష ఏడుపు మొహం పెట్టుకుని పిలిచింది. గగన్ అలాగే చూస్తున్నాడు ఆమె ఏమి చెబుతుందా అని. వీడు వీడు నాతో మిస్బిహేవ్ చేస్తున్నాడు, నువ్వెందుకు చూస్తున్నావు, వాణ్ణి కొట్టు. లేని కన్నీళ్లు తుడుచుకుంటూ గగన్కి కంప్లైంట్ చేసింది వీక్ష. చేతన్ ఆశ్చర్యంగా నోటి మీద రెండు చేతులు అడ్డు పెట్టుకున్నాడు. రాక్షసి అని తిట్టుకున్నాడు చేతన్. గగన్కి మునుపటి వీక్ష కనిపించింది. అంతకుముందు చేతన్ని తనని విసిగిస్తే అలాగే చెప్పేది. మా అన్నయ్య నన్ను ఎందుకు కొడతాడు అని ఇంకా విసిగించేవాడు వాళ్ళ చిన్నప్పుడు. ఏంటి కొట్టవా నువ్వు? వెంటనే పక్కకు పడిపోతుంటే ఆమె రెక్క పట్టుకుని ఆపాడు గగన్. గగన్ భుజం మీద వాలిపోయింది వీక్ష. చే, వీళ్ళని అర్జెంటుగా ఇంటికి తీసుకువెళ్ళాలి. నేను వీళ్ళిద్దరిని లాక్కెళ్ళిపోతాను బ్యాక్ గేట్ నుంచి. నువ్వు మామ్ వాళ్ళకి ఏదో ఒకటి చెప్పే వెంటనే బయటకు వచ్చి కార్ రెడీగా పెట్టు అన్నాడు గగన్. చేతన్ తల ఊపి ముందుకి వెళ్ళిపోయాడు. మొదటిసారి గగన్కి పెద్ద గండంలో చిక్కుకున్నట్టు అనిపించింది. ధరణి గెటప్ ఆమెను పైకి లేపి తన గుండెలకి ఆనించుకున్నాడు గగన్. ధరణి అతని నడుము చుట్టూ చేతులు వేసి అతని హృదయాన్ని మీద వాలిపోయింది.
వీక్ష కళ్ళు తెరు అంటుంటే నేను తెరవను మొండిగా అని అలాగే గగన్ భుజం మీద ఉండిపోయింది వీక్ష. ఆ సమయంలో ఇద్దరిని లాగిపెట్టి ఒక్కటివ్వాలనిపించింది గగన్కి. వీక్ష ముంజేతిని పట్టుకుని నడిపిస్తూ ధరణి నడుము చుట్టూ చెయ్యి వేసి ఇద్దరినీ మెల్లిగా వెనక గేటు వైపుకు తీసుకొచ్చాడు. వెనక సెక్యూరిటీ అతను ముందు ఎవరో అని సందేహపడినా గగన్ని చూడగానే ఏమైంది సార్, ఏమైనా సహాయం కావాలా అని ఆదుర్దాగా ఎదురొచ్చాడు. నో నీడ్, వీళ్ళిద్దరికి హెల్త్ అప్సెట్ అయింది నడుస్తూనే చెప్పి బ్యాక్ గేట్ నుంచి తీసుకొచ్చి వాళ్ళిద్దరినీ అలాగే పట్టుకుని నిలబడ్డాడు. మరొక నిమిషంలో చేతన్ కారు వెనక్కి వచ్చింది. చేతన్ కారు దిగి వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చాడు. చే, నా కారు కూడా తీసుకురా, వీక్షని కారులో కూర్చోబెట్టు. వీక్షని అతనికి అప్పగిస్తున్నట్టు కాస్త పక్కకు జరిపాడు. వెంటనే వీక్షని తీసుకెళ్లి ముందు సీట్లో కూర్చోబెట్టి కదలకుండా సీటు బెల్ట్ పెట్టాడు చేతన్. అప్పటికే అతన్ని వదిలిచ్చి కొడుతోంది వీక్ష. లోపల ఏసీ ఆన్ చేసి బయటికి వచ్చాడు. వెంటనే గగన్ పాకెట్లో నుండి కీస్ తీసి ఇవ్వగానే మరో ఐదు నిమిషాల్లో అతని కారు కూడా తీసుకొచ్చాడు చేతన్. కథ కొనసాగుతోంది. ఇప్పుడు ఇద్దరు భామలు ఏం చేయబోతున్నారో తెలియాలంటే నెక్స్ట్ అప్డేట్ వరకు ఆగాల్సిందే. మీకు ఈ కథ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, అస్సలు మర్చిపోవద్దండి సబ్స్క్రైబ్ చేసుకోవడం.